పొట్లకాయ పెసరపప్పు కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: సన్నగా తరిగినటువంటి పొట్లకాయ, నానబెట్టినటువంటి పెసరపప్పు, పచ్చిమిర్చి, జీలకర్ర, కారం, కొబ్బరి తరుగు, పసుపు, అల్లం తరుగు, కొత్తిమీర, ఉల్లిపాయలు, కరివేపాకు, సాల్ట్. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. ఆవాలు జీలకర్ర అంతా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా ఇంగువ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇంగువ వేసుకొని ఫ్రై చేసుకుంటే కర్రీకి చాలా టేస్ట్ వస్తుంది. తర్వాత ఆనియన్స్ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత సన్నగా తరిగినటువంటి పొట్లకాయ ముక్కలు, ముందుగానే నానబెట్టి నీళ్ళు వంపేసినటువంటి పెసరపప్పు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇదంతా మిక్స్ చేసుకొని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు బాగా కర్రీ అంతా మగ్గనివ్వాలి. ఫైవ్ మినిట్స్ అయిందండి. కూర అంతా బాగా ఫ్రై అయింది. తర్వాత పసుపు, కర్రీకి తగినటువంటి సాల్ట్, కారం వేసుకొని మిక్స్ చేసుకోవాలి. తర్వాత మిక్సీ జార్ తీసుకొని కొబ్బరి తరుగు, అల్లం తరుగు, పచ్చిమిర్చి అండ్ రెడ్ చిల్లీ పౌడర్ వేసాను, చూసుకొని వేసుకోవాలి. స్పైసీ కావాలంటే ఎక్కువ వేసుకోవాలి. వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. టూ మినిట్స్ అయిందండి. కర్రీ అంతా బాగా ఫ్రై అయింది. మనం పచ్చి కొబ్బరి, పచ్చిమిర్చి, అల్లం వేసి మిక్స్ చేసుకున్న పేస్ట్ దీంట్లో వేసుకొని మిక్స్ చేసుకోవాలి. పచ్చి కొబ్బరి తరుగు అన్నీ వేసాం కదా, హెల్త్కి కూడా చాలా మంచిది. కర్రీ అంతా రెడీ అయిందండి. కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పొట్లకాయ పెసరపప్పు కర్రీ రెడీ అయింది. దీన్ని ప్లేట్లో సర్వ్ చేసుకుందాం.